రైతు సోదరులందరికీ నమస్కారం. 28వ తేదీ డిసెంబర్ నెల 2025. అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లో అయితే 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200, 250, 300 రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 300 నుంచి ప్రారంభమై 300, 350, 400, 450, 500, 550 రూపాయలన్న. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 రూపాయల నుంచి ప్రారంభమై 550, 600, 650, 670, 690, 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే 400 నుంచి ప్రారంభమై 400, 450, 500, 550, 600, 650 రూపాయలన్న. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లు అయితే 700 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తానన్న.